మందితో స్టార్ట్ అయిందంట. ఒకరు ఇద్దరు ఎక్స్ట్రా వస్తే ఇస్తరాకు చాలకపోతే అప్పుడు తీసుకొచ్చారు అని దైవజనులు తరచుగా చెప్తుంటారు. అలా ఆరంభించిన పరిచర్యను దేవుడు ఈరోజు విస్తారముగా ఆశీర్వదించి మరి మన భారతదేశానికి, ప్రపంచ దేశానికి hosanna ministries దేవుడు మహిమకరంగా మార్చుచున్నందుకే చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్ర, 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 స్తోత్ర. హల్లెలూయా. కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. అలాగే కళ్ళు మూసి రెండు చేతులెత్తి ఒక 2 నిమిషాలు ప్రభు నీ కుడి హస్తం హత్తుకొని ఉన్నది, నీ ఎడము చేయిన తల క్రిందనున్నది, నీ కౌగిలిలోనే నిత్య నిలుపుమా, నీ కౌగిలిలోనే నిత్య నిలుపుమా. నిత్యుడా నీ సన్నిధి నిండుగా నా తోడు, నిత్యముంచి నన్ను నడిపించుము.
నడిపించుము నిత్యుడాని పీడిస్తున్న పిరికితనపు ఆత్మ యేసు నామములో తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. ఆయన కుడి హస్తం, ఆయన కుడి హస్తం నీకు అభయమిస్తుంది, ధైర్యపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. ఇక భయపడవద్దు, ఇక భయపడవద్దు, ఇక భయపడవద్దు, భయపడవద్దు. అడుగులు ముందుకు వేయి, అడుగులు ముందుకు, తల పైకి లేపు, తల పైకి లేపు. విజయ పతాకాన్ని చేతపట్టుకో, విజయోత్సవాలతో ఊరేగించబోతున్నా, విజయోత్సవాలతో ఊరేగించబోతున్నా. ప్రతి చోట, ప్రతి చోట, ప్రతి చోట అఖండ విజయాలు సాధించబోతున్నారు, సాధించబోతున్నారు. నా దేవుని కుడి హస్తం, నా దేవుని కుడి హస్తం మిమ్మల్ని పట్టుకొనుగాక, మిమ్మల్ని పట్టుకొనుగాక. తొలగిపోవద్దు, తొలగిపోవద్దు, అదిగో, అదిగో నా దేవుని కుడి హస్తం నిన్ను పట్టుకుంటుంది, మిమ్మల్ని పట్టుకుంటుంది. నా దేవుడు మిమ్మల్ని విడువడు, నా దేవుడు మిమ్మల్ని ఎడబాయడు. చుట్టుకొని ఉన్న మరణ పాశములు తొలగిపోవునుగాక. నిన్ను ముంచి వేస్తున్నటువంటి.